Success is a journey, not a destination అని దగ్గర నుంచి మొదలు. విజయం అనేది ఒక ప్రయాణం మాత్రమే, అంతేగాని అది ముగింపు కాదు. దీనికి ముందు మనం అసలు విజయం అంటే ఏంటో కూడా తెలుసుకోవాలి. జనరల్గా విజయం అనేదాన్ని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా భావిస్తారు. ఒక ఆయన ఎన్నికల్లో గెలిచాడు, విజయం సాధించేశాను అనుకుంటాడు. ఇంకొక ఆయన ఐఏఎస్ పాస్ అయ్యాడు, ఐఏఎస్ అయ్యాడు, మంచి ఉద్యోగంలోకి వెళ్ళాడు, ఆయన విజయం సాధించేశాడు అనుకుంటాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల నుంచి మనం చూస్తే, రోజు న్యూస్ పేపర్ చూస్తే, ఐఏఎస్ అయ్యాక ఆయన జైలుకి వెళ్ళకుండా ఉంటే ఆయన విజయం అంటారు. ఈ దేశానికి ఎంతో కొంత చెయ్యాలి. ఐఏఎస్ అంటే ఈ దేశంలో కల్లా అత్యంత మేధావులు కదా, ఈవేళ వాళ్ళు జైల్లో ఎందుకుంటున్నారు అంటే వాళ్ళ యొక్క మానసిక స్థితి సరిగా లేదని, వాళ్ళు సరైనటువంటి విజయం సాధించారు. విజయం అనేది ఒక ప్రయాణం మాత్రమే, ఇది ముగింపు కాదు. It is not a destination అని చెప్పడానికి మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని చెప్పుకోవచ్చు. ఆయన టీ షాప్లో పనిచేశాను అని చెప్పారు. టీ షాప్లో పనిచేస్తే నేనైతే ఏమనుకుంటానంటే, ఈ టీ షాప్కి ఓనర్ అయితే చాలు, నేను విజయం సాధించినట్టే అనుకుంటాను. ఆయన ఎమ్మెల్యే అయ్యారు, గుజరాత్ రాష్ట్ర అసెంబ్లీకి ముఖ్యమంత్రి అయ్యారు. అంతకంటే గొప్ప డెస్టినేషన్ ఏముంటుంది, గొప్ప విజయం ఏముంటుంది ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కావడం కంటే? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయ్యాక ఆయన డెస్టినేషన్ ముగిలా, ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యారు. ప్రధానమంత్రి అయిపోతే ఇంక లాస్ట్, ఇంక ఫైనల్, అక్కడితో ఆగిపోవచ్చు. కానీ ఆయన ప్రయాణం ముగిలా. ఈరోజు న్యూస్ పేపర్ మీరు చదివే వచ్చి ఉంటారు పెద్దవాళ్ళు కాబట్టి, పిల్లలు ఎవరు చదవట్లేదు కానీ పెద్దవాళ్ళు న్యూస్ పేపర్ బాగా చదువుతారు. భారతదేశం ఈ ఐఎంఎఫ్ లెక్కల ప్రకారం ప్రపంచంలోనే 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఇంతవరకు 5వ స్థానంలో ఉండేది, ఇప్పుడు 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అయింది. మనకంటే ముందు ఎవరున్నారంటే అమెరికా, చైనా, జర్మనీ ఉన్నారు. 3 ఆర్థిక వ్యవస్థలు ప్రపంచంలో అతిపెద్దగా ఉన్నాయి. భారతదేశం 4వ ఆర్థిక వ్యవస్థ. ఒక 2.5 ఏళ్లలో మనం ప్రపంచంలోనే 3వ గొప్ప ఆర్థిక వ్యవస్థ కాబోతున్నాము అని చెప్పి చైనా, అమెరికా, చైనా తర్వాత వాళ్ళని అధిగమించడం కష్టం లేదు. ఎందుకంటే మనది 5 ట్రిలియన్ ఎకానమీ మనం రీచ్ అయ్యేటప్పటికి వాళ్ళు 20 పైన ఉన్నారు. కాబట్టి వాళ్ళని రీచ్ అవ్వడం అనేది సాధ్యమయ్యే పని కాదు. కానీ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా రూపొందించడానికి, అలాగే భారతదేశాన్ని ప్రపంచంలో ఒక గొప్ప శక్తిగా నిలబెట్టడానికి ఆయన నిరంతరం కృషి కొనసాగిస్తూనే ఉన్నారు. సో Success is not a destination, a journey అని చెప్పడానికి ఇది ఒక గొప్ప ఎగ్జాంపుల్గా మనం చెప్పుకోవచ్చు. మనం పిల్లలకి చెప్పేటప్పుడు వాడు 5వ తరగతి పాస్ అయితేనో 10వ తరగతి పాస్ అయితేనో, ఈ మధ్య చూశారు మీరు 10వ తరగతి పరీక్షల్లో 600 మార్కులకి 600 మార్కులు వచ్చేసి ఇంకేం లేదు తెచ్చుకోవడానికి, 601వ మార్కు లేదు. వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక నేను విజయం మొత్తం సంపూర్ణమైపోయింది అని. నా దృష్టిలో వాళ్ళు ఒక మెట్టు మాత్రమే ఎక్కారు, ఫస్ట్ స్టెప్ ఎక్కారు. వాళ్ళు ఎక్కాల్సిన మెట్లు చాలా ఉన్నాయి. ఫైనల్ మెట్టు అనేది ఏమి ఉండదండి. Success is journey అంటే చిట్ట చివరి మెట్టు అంటూ ఏముండదు, ఉన్నంత వరకు అలా ఎక్కుతూ ఉండడమే. So success has no short cuts, only hard work. Hard work తప్ప సక్సెస్కి వేరే సీక్రెట్స్ లేవు, షార్ట్ కట్స్ ఏమి ఉండవు, కష్టించి పని చేయడమే. ఇంకొక పెద్ద ఆయన చెప్తాడు, success comes before work, success comes before work only in dictionary, not anywhere. నీ పని కంటే ముందు సక్సెస్ అనేది డిక్షనరీలో మాత్రమే కనబడుతుంది. ఆ వర్డు నిత్య జీవితంలో ఎక్కడ కనబడదు. అంటే నిత్య జీవితంలో ప్రతి చోట నీ హార్డ్ వర్క్ ఉండాలి, నీ వర్క్ ఉండాలి, నీ ప్రయత్నం ఉండాలి. నీ ప్రయత్నం ఉంటే తర్వాత సక్సెస్ వస్తుంది తప్ప సక్సెస్ వచ్చిన తర్వాత వర్క్ అనేది మాత్రం నీకు డిక్షనరీలో తప్ప వేరే ఎక్కడ కనపడదు. అంటే దీనికి బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు, Success ఉంటేనే రాదు, ఆయాచితంగా రాదు, ప్రయత్నం ద్వారా మాత్రమే వస్తుంది, పని ద్వారా మాత్రమే వస్తుంది, కష్టించి పని చేయడం ద్వారా మాత్రమే వస్తుంది. Success is the sum of small efforts repeated day in and day out. చిన్న చిన్న ప్రయత్నాల ద్వారా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక కొండని తీసుకెళ్ళిపోయి వేరే చోట రీప్లేస్ చేయాలి. మనం చెట్లు ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాం, ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు పెద్ద మహావృక్షం కూలిపోయింది అనుకోండి, దాన్ని తిరిగి వేరే చోట నాటే ప్రయత్నాలు చేస్తాం. చేసేటప్పుడు ఏం చేస్తాం, దాని కొమ్మలన్నీ తీసేసి ఒక కాండాన్ని వేరుల్ని తీసుకెళ్ళి పెడతాం. మొత్తం చెట్టు అంతా పట్టుకెళ్ళాలంటే అయ్యే పని కాదు. ఒక పెద్ద కొండ ఉంది, కొండను తీసుకుని రావాలి. తీసుకుని రావాలి అంటే ఆ కొండను మొత్తం తీసుకుని వచ్చే మన ప్రయత్నం చేస్తే మనకి ఎప్పటికీ అవ్వదు. ఏం తీసుకోవాలి, నీ శక్తి మేరకు చిన్న చిన్న రాళ్ళు తెచ్చుకోవాలి, లేకపోతే లారీలు తీసుకెళ్ళి తెచ్చుకోవాలి. ఆ విధంగా నువ్వు మొత్తం కొండని ఎప్పటికొకప్పటికి రీప్లేస్ చేయగలవు, ఎప్పటికొకప్పటికి రీప్లేస్ చేయగలవు. సో చిన్న చిన్న ప్రయత్నాల ద్వారా మాత్రమే సాధ్యం అవుతుంది. ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్, నేను 9th class చదివేటప్పుడు నా ఫ్రెండ్ చెప్పాడు. ఫ్రెండ్స్ ద్వారా కూడా మనం చాలా నేర్చుకుంటాం. అందుకే అంటారు ఆచార్యాత్ పాదమాదత్తి పాదం శిష్య స్వమేధయ స్వబ్రహ్మ.
పాదం పాదం కాలక్రమేణ చ. మనం నేర్చుకునేవన్నీ ఇలా జరుగుతాయి. గురువు నుంచి నేర్చుకునేది ఒక 25% ఉంటే, ఆచార్యాత్ పాదమాదత్తే పాదం శిష్యస్వమే, తన సొంత మేధాశక్తితో ఒక నాలుగో వంతు నేర్చుకుంటాడు. సద్బ్రహ్మచారిభ్య పాదం, స్నేహితుల నుంచి ఒక నాలుగో వంతు నేర్చుకుంటే మిగిలిన నాలుగో వంతు ఎప్పుడు నేర్చుకుంటాడు? కాలక్రమేణ చ, చనిపోయేంత వరకు నేర్చుకుంటూనే ఉంటాడు. సో నేర్చుకోవడం అనేది నిరంతర ప్రక్రియ అని చెప్పాలి. 9th క్లాస్లో చెప్పాడు అనమాట. హిట్లర్, ముస్సోలిని, విన్స్టన్ చర్చిల్ వీళ్ళు తెలుసు. వీళ్ళు ముగ్గురు సెకండ్ వరల్డ్ వార్లో హీరోలు. వీళ్ళు ముగ్గురు ఎవరు విలన్ ఎవరు హీరో అని తీసేస్తే హిట్లర్ కొంతమందికి హీరో, ముస్సోలిని కొంతమందికి హీరో, చర్చిల్ కొంతమందికి హీరో. వీళ్ళు ముగ్గురికి ఒక పోటీ పెట్టారు. ఏంటి, ఒక పెద్ద నీళ్ల ట్యాంక్ ఉంది, నీళ్ల ట్యాంకులోకి నీళ్లు వచ్చి పడుతూ ఉన్నాయి. నీళ్ళు వచ్చి పడుతూ ఉంటే అందులో చేపలు ఉన్నాయి. ఆ చేపలు పట్టుకోవాలి, అది పోటీ. అయితే ముందు హిట్లర్ తీసుకున్నాడు, గన్ తీసుకున్నాడు, టప్ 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 అని షూట్ చేశాడు. కనీసం ఒక చేప అయినా దొరుకుతుందని. ఒక చేప కూడా దొరకదు. ఎందుకంటే నీటిలో చేప ఉన్న ప్రదేశం మనకు కనబడే ప్రదేశం వేరుగా ఉంటుంది, మనకు తెలుసు రిఫ్రాక్షన్ లైట్ ప్రకారంగా. కాబట్టి ఆయనకి దొరకలేదు. ముసోలిని కూడా తీసుకున్నాడు, ఆయనకు కూడా అవ్వలేదు. అప్పుడు విన్స్టన్ చర్చిల్ వంతు వచ్చింది. విన్స్టన్ చర్చిల్ ఏం చేశాడంటే తుపాకీ ఇచ్చారు ఈయనకు కూడా, పక్కన పెట్టి నాకు ఒక స్పూన్ ఇవ్వండి అన్నాడు. స్పూన్ తీసుకున్నాడు. స్పూన్ తీసుకొని ఆ ట్యాంకులో నీళ్లు తోడడం మొదలుపెట్టాడు. పిచ్చోడువా నువ్వు, ఈ నీళ్లు ఎప్పటికి తోడతావు నువ్వు? ఎప్పటికైనా తోడని, కానీ నా ఛాన్స్ పోలా, మీ ఇద్దరిది ఛాన్స్ పోయింది. నేను ఎప్పటికప్పటికి సక్సెస్ సాధించడం అనేది మాత్రం నిజం. ఒక 9వ తరగతి పిల్లాడు నాకు 9వ తరగతిలో ఇంత బాగా చెప్పాడు అంటే అతనికి అంత బాగా అర్థమయ్యేలా చెప్పేటటువంటి గురువు దొరికారని అర్థం. అందువల్ల మనం నిరంతరం నేర్చుకుంటూనే ఉంటాం. ప్రతి చిన్నపిల్లల నుంచి నేర్చుకుంటాం, పెద్దవాళ్ళ నుంచి. మనం చిన్నపిల్లల నుంచే నేర్చుకోవాలి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. ఈరోజు మీరు పేపర్లో చూస్తుంటారు, సినిమా తీసేశారంట కన్నడంలో, మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ఇద్దరు కూర్చొని ఒక 10 లక్షల ఖర్చుతో హీరో హీరోయిన్ పెట్టి లవ్ స్టోరీ సినిమా తీసేశారు. ఒక థియేటర్లో రిలీజ్ చేశారు, మనం అంతా చూడబోతున్నాం. చైనా వాళ్ళు కూడా తీశారు. అంటే భవిష్యత్తులో సినిమాలో హీరోలు, హీరోయిన్లు, టెక్నీషియన్లు ఎవరు ఉండరు. 2-3 కంప్యూటర్లు పెట్టుకొని మీ దగ్గర నా ఒక 50-60 ఏఐ టూల్స్ ఉంటే మనమంతా సినిమాలు తీయచ్చు, ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ కాబోవచ్చు భవిష్యత్తులో. కాబట్టి అవి ఎక్కడ నేర్చుకోవాలి మనం? జనార్దన్ గారు నేర్పించరు. జనార్దన్ గారు లైఫ్ ఎక్స్పీరియన్సెస్ అన్నీ చెప్తారు. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎవరి దగ్గర నేర్చుకోవాలి? మన మనవడి దగ్గరే నేర్చుకోవాలి. కంప్యూటర్ టెక్నాలజీ మనవడి దగ్గరే నేర్చుకోవాలి. Right. Success is the result of preparation, hard work and learning from failure. సాధారణంగా మనం ఫెయిల్యూర్ కనబడగానే ఏమనుకుంటామంటే ఇంక అంతా అయిపోయింది అని.
ఫెయిల్యూర్ అనేది it is not the opposite of success. పసిపిల్లల్ని అడిగితే, పిల్లల్ని ఇంగ్లీషు నేర్చుకునే పిల్లల్ని what is the opposite of success అంటే ఫెయిల్యూర్ అంటే. ఫెయిల్యూర్ అనేది సక్సెస్కి ఆపోజిట్ కాదు, it is a part of it. Failure లేకుండా సక్సెస్ ఎలా ఉంటుందండి? మనం ఎలక్ట్రిక్ బల్బు తయారు చేసినటువంటి ఎడిసన్ ఏం చెప్పాడు? ఆయన ఎన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు బల్బు తయారు చేయడంలో, మనం ఎప్పుడూ చెప్పుకునేదే. ఆయన అన్ని చెప్పాక ఫైనల్గా ఏమన్నాడంటే, నేను 99,999 టైమ్స్ ఫెయిల్ అవ్వలా, బల్బు ఎలా తయారు కాదో తెలుసుకున్నాను. అంతే కదా, మనం చేసే ప్రతి పనిని మనం ప్రయత్నం ద్వారా ప్రయత్నం ద్వారా మళ్ళీ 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 చేయడం ద్వారా, failure is the stepping stone to success అంటారు. విజయం సాధించాలి అంటే నీకు స్టెప్పింగ్ స్టోన్స్, విజయం అనే పర్వతాన్ని అధిరోహించాలంటే మెట్లు ఏంటి అంటే ఫెయిల్యూర్స్. అన్ని చెట్టు చివర 100 మెట్లు ఉన్నాయనుకోండి, 99 మెట్లు నీ ఫెయిల్యూర్సే, 100వ మెట్టు నీ సక్సెస్. 99 మెట్లు లేకుండా 100వ మెట్టుకు ఎలా చేరుకుంటాం? కాబట్టి ఆ failure from learning from failure, hard work, preparation, ఇవన్నీ ఉంటేనే సక్సెస్ వస్తుంది. Failure is not the opposite of success. Success is doing ordinary things extraordinary well. చిన్న చిన్న పనుల్ని గొప్పగా చేయాలి, అదే సక్సెస్ అంటే. పెద్ద పెద్ద great men are those who do different things కాదు, they do things differently. గొప్పవాళ్ళు ఎవరంటే శివనాడారు చెప్తారు ఈ మాట. గొప్పవాళ్ళు ఎవరు అంటే గొప్ప గొప్ప పనులు చేసేవాళ్ళు కాదు, వాళ్ళు చిన్న పనుల్నే గొప్పగా చేస్తారు. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అబ్బాయి బాగా చదువుకొని ఎన్ఐటీలోనో ఐఐటీలోనో చదువుకొని టాపర్ అయ్యి మంచి ప్యాకేజ్తో వేరే విదేశాలకు వెళ్ళిపోయి బాగా సంపాదిస్తున్నాడు. సడన్గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చో మరొకటి వచ్చో మరొకటి వచ్చో ఇబ్బందులు వచ్చి ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఇప్పుడు అందరూ కోల్పోతున్నారుగా. ఉద్యోగం కోల్పోవడం అనేది గొప్ప విషయం ఏం కాదు. ఆయన గొప్పవాడా మన దృష్టిలో? ఆయన చాలా గొప్పగా చేశాడు, ఆయన పనిని చాలా గొప్పగా చేశాడు. కాకినాడ గాంధీనగర్లో భాష అనే ఒక ఆయన ఉన్నాడు. ఆయన చిన్న పనే చేస్తాడు, బజ్జీలు చేస్తాడు. ప్రపంచం తలకిందులైపోయినా ఆయన ఉద్యోగం పోదు, ఆయన ఆదాయం పోదు. సో ఇక్కడ భాష గొప్పవాడా లేకపోతే ఒక కంప్యూటర్ ఇంజనీర్ గొప్పవాడా అంటే ఎవరి రంగంలో వాళ్ళు గొప్పవాళ్లే, కానీ ఈయన్ని చిన్నగా చూడడం తప్పండి. ఆయన పనిని, ఆయన చిన్న పనిని ఆయన గొప్పగా చేస్తున్నాడు. చాలామంది ఉన్నారు కాకినాడలో బజ్జీలు చేసేవాళ్ళు, అది చిన్న పని కానీ ఆయన ఏం చేస్తున్నాడు, గొప్పగా చేస్తున్నాడు. రైట్. సో అది విజయం అంటే. It always seems impossible until it's done, Nelson Mandela అంటారు. నెల్సన్ మండేలా గురించి మనకందరికీ తెలుసు. జాత్యహంకారం అంటే జాతి వివక్షత, అపార్థీడ్ సౌత్ ఆఫ్రికాలో. మనమంతా ఆ పీరియడ్ నుంచి వచ్చిన వాళ్ళమే.
నల్ల జాతి వాళ్ళకి ఎలాంటి హక్కులు లేకుండా తెల్ల జాతి దురహంకారంతో వాళ్ళకి ఎలా దారుణంగా జైళ్ళలో పెట్టి హింసించి చేస్తే ఆయన దాని మీద తిరుగుబాటు చేశాడు. ఆ విధానం మీద తిరుగుబాటు చేశాడు. ఆయనకి స్ఫూర్తి ఎవరంటే మన మహాత్మా గాంధీ. ఆ ఒక గొప్ప సామ్రాజ్యాన్ని ఎదిరించగలను అని ఒక సామాన్యుడేగా నెల్సన్ మండేలా ఒక్క ఆయనేగా నేను చెయ్యగలను. ఆఫ్రికన్ నేషనల్ కాంగ్రెస్ అనేది తర్వాత ఆయన ప్రయత్నాల తర్వాత ఆయన చేరాడు. నేను ఒక్కడనే చేయగలనని అనుకున్నాడా? 27 సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు. నాకు బాగా గుర్తు, నా లైఫ్కి ఆయన లైఫ్కి సంబంధం ఏంటంటే, నేను పుట్టినప్పుడు ఆయన జైలుకి వెళ్ళాడు, నాకు పెళ్ళయ్యాక జైలు నుంచి తిరిగి వచ్చాడు. 27 ఏళ్ల పాటు జైల్లో ఉన్నాడు. జైల్లో ఉండి ప్రపంచంలో ఎవ్వరు ఏం ఎన్ని ఆంక్షలు విధించినా ప్రపంచ దేశాలన్నీ, ఐక్యరాజ్య సమితి అన్ని దేశాలు ఆ క్రికెట్ టీమును కూడా ఎక్కడికి రానివ్వలేదు. ఎన్ని ఆంక్షలు విధించినా వాళ్ళు లొంగల. కానీ ఆయన పోరాటానికి గెలిచింది. ఆయన సౌత్ ఆఫ్రికాకి అధ్యక్షుడయ్యాడు. ఆయన ఏం చెప్తాడు, ఏదైనా మనం సాధించే వరకు అది అసాధ్యమే, సాధించిన తర్వాత మాత్రమే అది సాధ్యం అవుతుంది, విజయం అవుతుంది. సో నెక్స్ట్ డిసిప్లిన్. పిల్లలకి ముఖ్యంగా మనం చెప్పుకునేది ఏంటంటే డిసిప్లిన్ గురించి చెప్పుకుంటాము. డిసిప్లిన్ గురించి చెప్పుకునేటప్పుడు ఈనాటి విద్యార్థుల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రస్తుతం విద్యార్థులకి ఏం కావాలి, ఏం నేర్చుకోవాలి వాళ్ళు. మనకి 10వ తరగతిలో 600కి 600 మార్కులు వచ్చేయడమే డెస్టినేషనా? మార్కులు ఒకటే కావాలా? వాళ్ళు చదువు పుస్తకాలు చదివితే సరిపోతుందా? దురదృష్టవశాత్తు వాళ్ళు పుస్తకాలు కూడా చదవట్లేదండి. గైడ్స్ చదువుతున్నారు, లేదా మెటీరియల్ చదువుతున్నారు, టీచర్ నోట్స్ చదువుతున్నారు. గవర్నమెంట్ ఏమంటుందంటే టీచర్ నోట్స్ చదవమంటుంది. సో ప్రైవేట్ కాలేజీ హై స్కూల్ వాళ్ళు ఏం చదువుతారు, మేము ఇచ్చిన మెటీరియల్ చదవమంటారు. నేనేమంటానంటే ఇవన్నీ తప్పే. టీచర్ చెప్పిన నోట్స్కి ప్రభుత్వం ఎవరో ప్రైవేట్ వాళ్ళు ప్రింట్ చేసిన గైడ్కి ఏంటి తేడా చెప్పండి? నా దృష్టిలో నాకంటే చాలా తెలివైన ఆయనే గైడ్ రాస్తాడు. నేను ఇచ్చే నోట్స్ కంటే అది బెస్ట్ మెటీరియల్. గవర్నమెంట్ ఒప్పుకోదు కాబట్టి అది ఒప్పుకోదు. నేను రాస్తాను, నేను నోట్స్ చెప్తాను. ఆ నోట్స్ పాపం నేను డిక్టేట్ చేస్తే మేము 6వ తరగతిలో మీరందరూ మనం అందరం 6వ తరగతిలో టీచర్ నోట్స్ డిక్టేట్ చేస్తే రాసుకునేవాళ్ళు. ఎక్కడైనా ఇంగ్లీష్ పదాలకి తెలియకపోతే స్పెల్లింగ్ అడిగితే చెప్పేవారు. మన అనుభవమే కదండి ఇదంతా. ఇప్పుడు 10వ తరగతి పిల్లాడికి తెలుగు కూడా బ్లాక్ బోర్డు మీద రాయాలి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అది చూసి రాసుకునేటప్పుడు ఆయన తప్పులు రాస్తారు. టీచర్ ఎంత వెరిఫై చేయాలి ప్రతి నోట్స్ అక్షరం అక్షరం టీచర్ వెరిఫై చేయడం 40-50 మంది పిల్లలకి ఎంత కష్టం చెప్పండి. పాపం ఆయన ఏదో చేస్తాడు, అయినా ఎక్కడో చోట ఆయన కన్ను దాటి మిస్టేక్స్ ఉంటాయి, అవే కదా చదువుతాడు. అందుకంటే గైడ్ చదువుకోవడం బెటర్ కదా.
సో ఇవన్నీ కాదు, నేనేమంటానంటే టెక్స్ట్ బుక్ చదువు. టెక్స్ట్ బుక్ కూడా సరిపోదండి. మనమంతా మీరు గుర్తుకు తెచ్చుకోండి, 10th class పరీక్షల దగ్గరలో ఉన్నప్పుడు కూడా 10th class పుస్తకాల మధ్యన వేరే ఏదో ఒక పుస్తకం, ఏదో ఒక వారపత్రికో లేకపోతే మాసపత్రికో, ఇంటిలో ఉండే నవలో ఇంట్లో వాళ్ళు చూడకుండా పెట్టి చదువుకున్నామా లేదా? మనం 10th క్లాస్కు చదువుకున్నది అంతా మర్చిపోయాం, కానీ ఆ నవలల్లో ఆ పుస్తకాల్లో చదువుకున్నది మర్చిపోలేదు. మన తరంలో చాలామంది మీరు చందమామలో వచ్చినటువంటి ముగ్గురు కవలల కథ చదివి ఉంటారు. అది ఇప్పటికీ మనల్ని ఏదో వైపు నుంచి గుర్తు చేస్తూనే ఉంటుంది. సో ఎడ్యుకేషన్ అంటే ఏంటంటే, చదువు అంటే ఏంటంటే, ఒక పెద్ద ఆయన ఏం చెప్తారంటే, నీ పరీక్షలు అయిపోయాక, పరీక్షల కోసం కదా మనం చదువుతాం, నీ పరీక్షలు అయిపోయాక నీ పుస్తకంలో ఉన్నది నీ పరీక్ష మరుసటి రోజుకే మర్చిపోతాం మనం. మర్చిపోవాలి కూడా, బ్రెయిన్ డిలీట్ చేసేస్తుంది, లేకపోతే ఎక్కువైపోతుందండి, డేటా ఎక్కువైపోయి బ్రెయిన్ పనిచేయదు. కాబట్టి ఎప్పటికప్పుడు డిలీట్ చేసుకుంటుంది, ఆవిడకి స్వతసిద్ధంగా శక్తి ఉంది. పరీక్షలు అయిపోయాక నీకు పని ఏముంది, డిలీట్ చేసేస్తుంది. డిలీట్ చేయకుండా ఏదైతే నీ మైండ్లో ఉంటుందో అదే ఎడ్యుకేషన్, అదే చదువు. ఏది ఉంటుంది? మనం చదువుకున్న నవల్స్ ఉంటాయి, మనం చదువుకున్న పుస్తకాలు ఉంటాయి, మనం చదువుకున్న కథలు ఉంటాయి. సో విద్యార్థి కేవలం టెక్స్ట్ బుక్తో పాటు ఇతర పుస్తకాలు కూడా చదివితేనే అది చదువు అని మనం అంటే ఎక్కడికి పరిమితం అయిపోయింది? పరీక్షలకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రశ్నలు పరీక్షల్లో ఏ వస్తాయో అవి చదివి 600కు 600 తెచ్చుకుంటేనే విజయంగా మనం భావిస్తాం. కానీ ప్రజెంట్ డే ఎడ్యుకేషన్ సిస్టంలో అది కాదు నీకు కావాల్సింది. నీ మార్కులు ఎందుకు పనికిరావు. 10వ తరగతిలో నేను ఆ రోజుల్లో 1977లో 10వ తరగతి పరీక్షలు రాశాను. 366 మార్కులతో ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను. 10th class fail అయిన వాడు నాకంటే మంచి పొజిషన్లో, నాతో మ్యాథ్స్ ఫెయిల్ అయినటువంటి వాడు నాకంటే వాడు ఒక ఇండస్ట్రియలిస్టు, ఉద్యోగాలు ఇచ్చాడు. నేను గవర్నమెంట్ మీద ఆధారపడి ఉద్యోగం చేశాను, వాడు ఉద్యోగాలు ఇచ్చే పొజిషన్లో ఉన్నాడు, కోట్లు సంపాదించాడు.
బ్యాక్ బెంచ్ థియరీ అంటారు.
అందువల్ల సార్ కాబట్టి నీ మార్కులు నీకు ఎక్కడి వరకు పనిచేస్తాయంటే, నీకు 10th క్లాస్లో మార్కులు ఇంటర్మీడియట్లో అడ్మిషన్ వరకు పనిచేస్తాయి. ఇంటర్మీడియట్ ఫస్ట్ యూనిట్ కూడా పనిచేయవు. ఆ మార్కులను బట్టి నీకు ఒక్క మార్కు కూడా ఇవ్వరు మళ్ళీ ఇంటర్మీడియట్లో పరీక్ష. కాబట్టి ఏం కావాలి? 21st century world ఏమి ఎక్స్పెక్ట్ చేస్తోంది విద్యార్థి నుంచి అంటే లైఫ్ స్కిల్స్ కావాలి. లైఫ్ స్కిల్స్ అందులో మొట్టమొదటిసారిగా వాళ్ళు 4 C's కావాలంటారు. అందులో మొట్టమొదటి కమ్యూనికేషన్. నీ కమ్యూనికేషన్, సంభాషణ చాతుర్యం, అదే కదా ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతున్నది. Barack Obama yes we can అని ఒకే ఓ సెంటెన్స్ చెప్పాడు, 3 మాటలు, ఎస్ we can. America చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంది, దీని నుంచి మనం సాధించగలం, మనం మళ్ళీ అమెరికాను we can make America great again, we can అన్నాడు. అంటే ఆయన 2 సార్లు అమెరికా ప్రెసిడెంట్ చేస్తారు.
ఒక్క మాటే, అంతకు మించి ఏం లేదు. ఆయన దగ్గర ఒక నల్లాడు, పైగా నల్ల ఓట్లు తక్కువ కదా అమెరికాలో, మీకు తెలుసు. నల్ల వ్యతిరేకత ఇప్పటికీ ఉంది అమెరికాలో. అలాంటి అమెరికాలో ఆయన మొట్టమొదటి బ్లాక్ ప్రెసిడెంట్ ఎలా అయ్యాడంటే మూడు మాటలు చెప్పాడు. మూడు మాటలు ఉండే ఒక వాక్యం, yes we can. So communication. Modi గారి బలం ఏంటి ఈరోజు? కమ్యూనికేషనే. ఆయన అంత గొప్పగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి, ఆయనంత గొప్పగా ఉద్రేకాలు ఉద్వేగాలు రెచ్చగొట్టగలిగినటువంటి వ్యక్తి నాకు తెలిసి నాకు 63 ఏళ్ల వయసులో, అంటే నాకు ఒక 20 ఏళ్లకి రాజకీయ పరిజ్ఞానం వచ్చింది అనుకుంటే ఎవరు లేరు ఇంతవరకు. కాబట్టి కమ్యూనికేషనే ఏలుతుంది. ఈ మాట ఇప్పుడు మనం చెప్తున్నాం, 21st century స్కిల్స్లో ఆ మాట చెప్పుకుంటున్నాం. కానీ 5వ శతాబ్దంలో అంటే ఒక 1500 సంవత్సరాల క్రితం భర్తృహరి చెప్పాడు, కేయూరాణి నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలా న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృత మూర్ధజా వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. నీ అలంకారాలన్నీ పోతాయ్యా, నీకు మిగిలేది ఒకటే, వాక్కు అనే భూషణం ఒకటే ఉంటుంది. ఈ ప్రపంచంలో గొప్ప విజేతలు ఎవరు అంటే ఇంతవరకు ఎవరైతే గొప్పగా మాట్లాడగలరో వాళ్ళు, ఎవరైతే తన భావాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళగలరో వాళ్ళు. హిట్లరు, ముస్సోలిని, వీళ్ళంతా ఎవరు? లెనిన్. మనకు కొంతమంది విలన్స్ కావచ్చు, కొంతమంది హీరోస్ కావచ్చు. హీరో అయినా విలన్ అయినా ఎవరు గొప్పవాళ్ళు అంటే ఎవరు జనాలకి కనెక్ట్ కాగలుగుతారో వాళ్ళ భాష ద్వారా, వాళ్ళ సంభాషణ ద్వారా, వాళ్ళ ఉపన్యాసాల ద్వారా వాళ్ళే గొప్ప లీడర్స్ అయ్యారు. కమ్యూనికేషన్ తర్వాత కొలాబరేషన్. విద్యార్థులు మనం ఏం చేస్తామంటే పిల్లల్ని, నువ్వు చదివేది ఎవరికి చెప్పుకో, గదిలో కూర్చొని చదువుకో, తలుపులు వేసుకో, నీకు నువ్వే పెరుగు. పెరగదండి అలాగా. కొలాబరేషన్ తోటే సాధ్యం అవుతుంది. Two minds are always better than one mind. ఆలోచనలు, ఎక్కువ ఆలోచనలు పంచుకోవాలి, ఎక్కువ ఫ్రెండ్స్తో తిరగాలి. చెప్పాం కదా, సద్బ్రహ్మచారిభ్య పాదం పాదం కాలక్రమేణ చ. ఇవి రావాలి అంటే నువ్వు కొలాబరేట్ అవ్వాలి ఇతరులతో కలిసి. నువ్వు నీది వాళ్ళకి నేర్పించు, నీకు గుర్తుంటుంది, నువ్వు నేర్చుకున్నది కూడా గుర్తుంటుంది. నేను ఎందుకు ఎంతసేపు నిలబడి మాట్లాడగలుగుతున్నాను? నేను షేర్ చేసుకుంటున్నాను, నేను నేర్చుకున్నదంతా ఎవరో ఒకరితో షేర్ చేసుకుంటాను. జనార్దనం గారు కానీ, ఉదయ్ గారు కానీ, మీరు కానీ, మాస్టర్ కానీ, మనం టీచరే గుర్తుపెట్టుకుంటాడు. ఎందుకంటే నిరంతరం పిల్లలకి షేర్ చేస్తూ ఉంటాడు కాబట్టి. ఎప్పుడైతే షేర్ చేయడం మానేసామో మనం కూడా మర్చిపోతాం. సో నువ్వు నేర్చుకుంటావు షేర్ చేయడం ద్వారా, అవతల ఆయన నేర్చుకుంటాడు, అవతల ఆయన షేర్ చేస్తే నువ్వు నేర్చుకుంటావు. సో సెకండ్ స్కిల్ 21st సెంచరీలో కావాల్సింది కొలాబరేషన్, తర్వాత క్రిటికల్ థింకింగ్. మనం ఎంతసేపు ఏం చేస్తామంటే టీచర్ చెప్పింది పుస్తకంలో ఉన్నది, అంతేగాని మనం విమర్శనాత్మకంగా ఆలోచించం. ఒక పెద్ద ఆయన ఇంకొకటి కూడా చెప్తాడు, నాలెడ్జ్ అంటే ప్రశ్నలకి జవాబులు చెప్పడం కాదు, ప్రశ్నకి జవాబు చెప్పడం నాలెడ్జ్ కాదు, జవాబుని ప్రశ్నించడం నాలెడ్జ్. భూమి బల్లపరుపుగా ఉందని మా తాతగారు తాతగారు మా తాతగారికి చెప్పారు. మా తాతగారు ఓకే అన్నారు. మా తాతగారు నాకు వచ్చి చెప్పారు, భూమి బల్లపరుపుగా ఉంది నాయన అని. అప్పుడు నేను అడిగాను, భూమి బల్లపరుపుగా ఉంటే రాత్రి పగలు ఎందుకు వస్తున్నాయి అని డౌట్ వచ్చింది. సూర్యుడి నుంచి వెలుతురు నిరంతరాయంగా రావాలి కదా బల్లపరుపుగా ఉంటే. నేను టార్చ్ లైట్ ఈ రూమ్లో వేస్తే రూమ్ అంతా వస్తుంది. అలాగే సూర్యుడు అనే టార్చ్ లైట్ భూమి అంతా బల్లపరుపుగా ఉంటే రోజంతా 24 గంటలు 365 రోజులు ఉండాలి కదా, ఎందుకు ఉండట్లేదు అని అడిగాను. ఆయన చెప్పిన జవాబును నేను ప్రశ్నించాను. ఆయన ఆలోచించడం మొదలుపెట్టాడు. అలా ఆలోచించిన ఆయన చెప్పాడు, భూమి బల్లపరుపుగా లేదయ్యా, ఇది గుండ్రంగా ఉంది, గోళాకారంగా ఉంది అని చెప్పాడు. ఇంకొక ఆయన చెప్పాడు, మనం కూడా చెప్పాం కదా, మనం కూడా అనుకుంటాం కదా, ఆదిత్యాయచ సోమాయచ మంగళాయచ బుధాయచ గురు శుక్ర శనిభ్యచ్చ అని చెప్పుకుంటారు. రాహవే కేతవే నమ, నవగ్రహాలు అన్నాం వీటిలన్నిటిని. సూర్యుడు కూడా గ్రహం అయితే, లేకపోతే మనం ఏమన్నా భూకేంద్రక సిద్ధాంతం చెప్పాం మొట్టమొదటి. భూమి చుట్టూ సూర్యుడు తిరుగుతున్నాడు, చంద్రుడు తిరుగుతున్నాడు, ఆయన 7 గుర్రాల రథంతో తిరుగుతున్నాడు. నమ్మిన వాళ్ళంతా చాలా కాలం నమ్మారు. మరి ఇంకొక ఆయనకి డౌట్ వచ్చింది, ఇది కాదేమో అన్నాడు. కాదేమో అంటే భూమి సూర్యుడి చుట్టూ తిరగటం లేదయ్యా, సూర్యుడు భూమి చుట్టూ తిరగటం లేదు, భూమే సూర్యుడి చుట్టూ తిరుగుతోంది అని చెప్పాడు. దాన్ని రుజువు చేయడానికి అనేక ప్రయోగాలు చేశారు. సో అలా మనం జవాబును ప్రశ్నించడం ద్వారా మాత్రమే మన నాలెడ్జ్ డెవలప్ అవుతుంది. క్రిటికల్ థింకింగ్, క్రియేటివ్ థింకింగ్, సృజనాత్మకత. విద్యార్థుల్లో మనం కొత్త అంశాలని సృజించేటటువంటి స్కిల్ లేకపోతే అదే నాలెడ్జ్ కంటిన్యూ అవుతుంది. కొత్తది ఎలా వస్తుంది? మనం రేడియోతో సంతృప్తి పడి ఊరుకోలేదుగా. టీవీ నుంచి స్మార్ట్ టీవీ, మొబైల్ ఫోన్, ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం అన్నీ ఒక మొబైల్ ఫోన్లోకి వచ్చేసాయి. అలా నిరంతరం కొత్తవి సృజిస్తూనే ఉన్నాం. విద్యార్థుల్లో కూడా అలాంటి, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది సృజనాత్మకతే కదా. సో ఇలాంటి స్కిల్స్ విద్యార్థులకి రావాలి. స్టాప్.